ఎన్ని చెప్పినా ఎన్ని ఎరేసినా చంద్రబాబు నాయుడు గారు అమ్ముకుంటాక మాత్రం, ఈయనకి లంచాలు తీసుకుంటాక మాత్రం ఒక్క హాస్పిటల్ వాడు కూడా ముందుకు రాలేదు. ఆదోనికో టెండర్ వచ్చింది, ఆహా ఓహో అని చప్పట్లు గిప్పట్లు కొట్టండి అన్నాడు. అట్టా వెంటనే కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు చంద్రబాబు గారు మమ్మల్ని లాగబాకు దీంట్లో మేము వేయలేదే బాబు టెండర్, మాకు సంబంధం లేదని కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు ప్రకటన ఇచ్చేశారు. ఏదో ప్రేమ్చంద్ షా, ఏదో చివరి షా, అమిత్ షా గారు చుట్టాలాగే షా షా అన్నాడు. కిమ్స్ అన్నారు కదా, ఈ షా ఎవడో అని అడిగారు. ఏమయ్యా షా అంటే కిమ్స్ హాస్పిటల్లో పనిచేసే డాక్టర్ అయ్యా, ప్రేమ్చంద్ షా అని ఉన్నాడు, కార్డియాలజిస్ట్ అతను, గుండె సంబంధించిన డాక్టరు, ఢిల్లీ గిల్లీ తిరుగుతాడు కదా, net worth, he is associated with KIMS, Premchand Shah doctor, ఇవన్నీ చెప్పాడు. తీరా వచ్చాక అనుమానం వచ్చి కొట్టాం గూగుల్లో, ఈ డాక్టర్ ప్రేమ్చంద్ షా అనేవాడు ఎవడు అని. అసలు కిమ్స్ హాస్పిటల్లో ఇరవై ఆరు హాస్పిటల్స్ ఉన్నాయంట కిమ్స్కి భారతదేశం మొత్తం మీద. కిమ్స్ హాస్పిటల్కి ఇరవై ఆరు హాస్పిటల్స్ ఉన్నాయంట. ఇరవై ఆరు హాస్పిటల్లో ఒక్క ప్రేమ్చంద్ షా అనేవాడు డాక్టర్ లేడు. బందర్లో ఒక నలుగురిని కలిసి ఛార్జీలు ఇచ్చి మొత్తం అన్ని హాస్పిటల్కి పంపించాం మా వాళ్ళని. వెళ్ళారు బాబు కనుక్కురండి ఒకసారి, అసలు ఏ హాస్పిటల్ ఈ ప్రేమ్చంద్ షా అనేవాడు ఏ కిమ్స్లో ఏం చేస్తున్నాడని చెప్పని. రక్త పరీక్షలు చేసే డాక్టర్ కూడా ప్రేమ్చంద్ షా అనేవాడు లేడు. ఏమండి పోనీ మీ గుమ్మస్తాలు ఎవరన్నా ఉన్నారండి అంటే, అసలు గుమ్మస్తా అనేవాడు ఎవడు ప్రేమ్చంద్ షా లేడు. ఏమండి పోనీ కాంపౌండర్ ఎవడన్నా ఉన్నాడండి? మేల్ నర్సులు ఎవడన్నా ఉన్నాడండి? అసలు మేల్ నర్సు కాదు, అసలు ఎవడు లేడయ్యా. ఎవడన్నా ఇంకెవడన్నా ఉన్నాడండి అంటే, పోనీ ఏమన్నా అటెండర్లు కానీ, అటెండర్లు కూడా ఎవడో లేడయ్యా. పోనీ ఏమన్నా టాయిలెట్లు కడిగేవాడు ఎవడన్నా అంటే ఎవడో ఎవడో ఒకడు ఉన్నాడండి ప్రేమ్చంద్ అని, షా లేదు అతనికి చివర అన్నారు. షా లేదు కానీ కిమ్స్లో ఒక ప్రేమ్చంద్ ఉన్నాడు, టాయిలెట్లు కడుగుతాడని చెప్పారు. చంద్రబాబు నాయుడుకి బిజినెస్ సమ్మిట్ అంటే ఏం లేదయ్యా, వేసాకాలానికి మన చలికాలం అప్పుడు నేపాల్ వాళ్ళు వచ్చి రోడ్ల పక్కన సెట్టర్లు అమ్మేవాళ్ళు, ఇప్పుడు అమ్మట్లు, అప్పుడు అమ్మేవాళ్ళు. వాళ్ళకే తెచ్చి కోట్లు వేసేసి తీసుకొచ్చి సంతకాలు పెట్టి ఫోటో తీసేస్తున్నాడయ్యా చంద్రబాబు అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు అనేవాడు. అప్పుడు స్వెటర్లు అమ్మేవాళ్ళని కోట్లు వేసి తీసుకొచ్చాయండి. ఇప్పుడేమో కేసీఆర్ అన్నాడు హోటల్లో కుక్కులను తీసుకొచ్చి హోటల్లో పనిచేసే వాళ్ళని తీసుకొచ్చి ఫైవ్ స్టార్ వాళ్ళని కోట్లు వేసి సంతకాలు పెట్టి ఊరికే ఫోటోలు దిగుతున్నాడని చెప్తారు. ఇది కూడా అంతే కదా. కిమ్స్ హాస్పిటల్లో ఎవడో బాత్రూమ్లు కడిగే ప్రేమ్చంద్ ఏంటి, షా కూడా లేదంట. మరి ఆ షా ఆడితో మీకు టెండర్ వేయించుకోవటం ఏంటి నాకు అర్థం కాదు.